దీపావళి పండుగ అంటేనే నరకాసురుడిని వధించిన కారణంగా అందరూ కూడా ఎంతో వేడుకగా జరుపుకునే పండుగే దీపావళి. ప్రజలను పట్టి పీడిస్తున్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయిందని ఒక కారణంగా దీపావళి పండుగను జరుపుకుంటాం. అటువంటిది ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఈ రోజున చేయవలసిన అమావాస్య పరిహారాల గురించి పూర్తి వివరంగా వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. అక్టోబర్ ఇరవై తారీఖు సోమవారం సాయంత్రం వేళ చేయవలసినటువంటి అమావాస్య పరిహారాలు. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పారద్రోలటానికి ఇందులో ఏవైనా పరిహారాలను ఉపయోగించండి.
అవి ఏమిటనే విషయం ఇప్పుడు తెలుసుకుందాము. నరుడి చూపుకి నల్లరాయి కూడా బద్దలైపోతుందని అంటూ ఉంటారు కదా. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళాలన్నా, నరదిష్టి తగలకుండా ఉండాలన్నా ఇటువంటి కొన్ని ముఖ్యమైన పనులు అనేవి అమావాస్య రోజున చేస్తూ ఉండాలండి. ఇలా చేయడం చాలా మంచిది కూడా. ఇవన్నీ ఇప్పటి కాలం నాటి కాదండి, ఇవి ఎప్పటి నుంచో మన పెద్దవాళ్ళు మనందరికీ కూడా నేర్పిస్తున్నవే. కానీ మనం ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాం. కాబట్టి ప్రతి అమావాస్య రోజున ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకుంటే చాలా మంచిదండి. చాలా తేలిగ్గా ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఏ విధంగా మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళాలి, అలాగే నరదిష్టి తగలకుండా ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా మీకు ఈరోజు పూర్తి వివరాలతో ఈ వీడియోలో చెప్పడం జరుగుతుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ముందుగా గుమ్మడికాయని ఇంటికి కట్టడం చాలా మంచిదండి. ముందుగానే గుమ్మడికాయని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుని అమావాస్య రోజున చక్కగా బూడిద గుమ్మడికాయని కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి అలంకరణ చేసి అప్పుడు ఉట్టిలో పెట్టి కట్టాలండి. ఇంటి ముందు కట్టాలన్నమాట, ప్రధాన గుమ్మానికి ఎదురుంగా. అంటే మనం ఇంటి బయటికి వెళ్తున్నా లేదా లోపలికి వస్తున్నా కూడా గుమ్మడికాయ మనకు కనిపించేలాగనమాట. మీకు చాలా వీడియోస్లోనే షేర్ చేశానండి. అయితే చాలామంది అడుగుతున్నారు గుమ్మడికాయని ఎప్పుడు కొనాలి, ఎప్పుడు ఇంటికి తీసుకురావాలని అడుగుతూ ఉన్నారు. గురువారం నాడు, ఆదివారం నాడు ఇంటికి తెచ్చుకోవడం చాలా మంచిదండి. మిగతా రోజుల్లో మంచిది కాదా అంటే ఆ సమయంలో తెస్తే మంచిదని పెద్దవాళ్ళు చెప్తున్నారు. కాబట్టి మీరు గురువారం నాడు కానీ లేదా ఆదివారం నాడు కానీ ఇంటికి తెచ్చుకోండి. ఈ బూడిద గుమ్మడికాయని ఎవరైనా ఉచితంగా ఇస్తున్నా కూడా మనం ఇంటికి తీసుకురాకూడదండి. వారికి ఎంతో కొంత అంటే ఒక్క రూపాయి అయినా ఇచ్చి ఇంటికి అనేది తీసుకురావాలి. అది కూడా ఆదివారం కానీ గురువారం కానీ ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. ఎవరైనా వాళ్ళ ఇంట్లో పండాయని కానీ అంటే కాసాయని కానీ మీకు ఇచ్చినా కూడా వారికి కొంత డబ్బు ఇచ్చి అప్పుడు గుమ్మడికాయ అనేది ఇంటికి తెచ్చుకోవాలి. మరి అమావాస్య రోజున ఈ బూడిద గుమ్మడికాయని ఏ సమయంలో కట్టాలని చాలామంది అడుగుతున్నారండి. అమావాస్య గడియలో కట్టడం చాలా మంచిదనమాట. ఒక్కొక్కసారి అమావాస్య అనేది తగులు మిగులు పడుతుందండి. అప్పుడు చాలామందికి చాలా సందేహాలు ఉంటాయి. అంటే ఏ సమయంలో కట్టాలి, ఉదయం కట్టాలా, సాయంత్రం కట్టాలా, లేదా సంధ్య వేళల్లో కట్టాలా అని. అమావాస్య గడియలు ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే ఉదయమైనా సాయంత్రమైనా కట్టవచ్చండి. కానీ అమావాస్య గడియలు ఉన్నప్పుడు మాత్రమే మీరు ఈ బూడిద గుమ్మడికాయని ఉట్టిలో వేసి కట్టాలన్నమాట. మరి ఎవరు కట్టాలి బూడిద గుమ్మడికాయని? ఇంట్లో మగవారి చేత ఈ బూడిద గుమ్మడికాయ అనేది కట్టించాలండి. లేదా ఇంట్లో ఉన్న పెద్దవారు ఎవరైనా సరే కట్టవచ్చు. ఆడవారు కట్టకూడదా అంటే అలా ఏమీ లేదండి. ఇంట్లో ఉన్న పెద్దవారు కానీ మగవారు కానీ ఎవరైనా సరే ఈ బూడిద గుమ్మడికాయని ఇంటి ప్రధాన గుమ్మానికి ఎదురుగా కట్టుకోవాలన్నమాట. ఇలా ఎందుకు కడతారు అంటే ఇంట్లో నుంచి మనం బయటికి వెళ్ళినప్పుడు బూడిద గుమ్మడికాయని చూస్తాం. అలా ఇంటి బయట నుంచి ఎవరైనా సరే ఇంట్లోకి వచ్చేటప్పుడు, అంటే బయట వాళ్ళు ఎవరైనా సరే ఇంటిలోకి వచ్చేటప్పుడు ముందుగా వారి దృష్టి అనేది బూడిద గుమ్మడికాయ మీద పడుతుంది. ఇంటి ముందు కొంచెం పెద్దగా సైజులో ఉన్నటువంటి ఈ బూడిద గుమ్మడికాయ కనబడుతుంది కాబట్టి వారి దృష్టి అనేది ఆ బూడిద గుమ్మడికాయ మీద పడుతుంది. అప్పుడు కనుదృష్టి అనేది చెదురుతుంది అని చెప్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు. అందుకే బూడిద గుమ్మడికాయని ఇంటి ముందే ఇలా ప్రధాన గుమ్మానికి ముందుగా ఉట్టి వేసి కట్టుకోవాలన్నమాట. ఇలా బూడిద గుమ్మడికాయని ఉట్టిలోనే ఎందుకు వేసి కడుతూ ఉంటారంటే అందరికీ కనపడేలా ఉండడం కోసం అని చెప్పి ఉట్టిలో వేసి కడతారండి. లేదా క్లాతులు వేసి కట్టేవారు కదా, అందుకని ఇలా కనపడేలా ఉండాలని ఉట్టిలో వేసి కడుతూ ఉంటారు. మరి మాకు బూడిద గుమ్మడికాయ కొనే సమయం లేదండి, ఏం చేయమంటారు? ఈసారి మాకు బూడిద గుమ్మడికాయ కొనటం అవ్వలేదు, ఇంకేం చేయమంటారంటే ఇలా ఇంట్లో ఉన్న వాటితో కూడా మనందరం కూడా ఇంటి ప్రధాన గుమ్మాన్ని కట్టవచ్చండి. ఇది ఏంటంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కలబంద కానీ ఎవరింట్లో సరే కలబంద ఉంటుంది. అలాగే రాళ్ల ఉప్పు పదకొండు రూపాయలు, లవంగాలు, యాలకులు, అదేవిధంగా ఏమీ లేదంటారా, కనీసం ఇంట్లో అమావాస్య రోజున ధూపాన్ని వేయండి. కొబ్బరి చిప్ప ఉంటే కొబ్బరి చిప్పతో, లేదంటే ఇక్కడ మీరు చూస్తున్నారు ఆవు పిడక, ఆవు పిడకతో కూడా మీరు ఇల్లంతా కూడా ధూపం వేయవచ్చు. లేదండి ఇలా మాకు మార్కెట్లో అవైలబిలిటీగా ఉంది, మేము పట్టిక తెచ్చి కట్టుకుంటామంటే చక్కగా పట్టిక ఎర్రటి క్లాత్లో వేసి కట్టుకోవచ్చు. అలాగే మరి కలబంద కట్టడం వల్ల ఉపయోగాలు ఏమిటనే విషయం ఇప్పుడు తెలుసుకుందామండి. ఇక్కడ మీరు చూస్తున్న అమావాస్యలో చేయవలసిన ప్రతి remedy కూడా నెగిటివ్ ఎనర్జీ బయటికి పారద్రోలి పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంచుతుందండి. కాబట్టి మీరు మరి ఇక్కడ చూస్తున్నవన్నీ కూడా మీరు రెమెడీస్ అన్నీ చేయాలా అండి అమావాస్య రోజున అంటే అలా ఏమీ లేదండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇంట్లో ఉన్న వస్తువులు ఉంటాయి కాబట్టి ఆ ప్రకారంగా ఎవరైనా సరే ఇందులో మీరు చూస్తున్నటువంటి ఇటువంటిదైనా సరే ఒక్కటైనా సరే remedy అనేది చేయడానికి ప్రయత్నించండి, చాలా మంచిదండి. ఇలా చేయటం వల్ల మన ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా చాలా వరకు తగ్గుతాయన్నమాట. అలాగే వృధా ఖర్చు కూడా తగ్గుతుందండి ఇలా అమావాస్య రోజున చేయటం వల్ల. కలబంద అండి, ఇంత పెద్ద కలబంద మాకు దొరకదండి, ఒకవేళ ఇంటికి కడితే మాకు తగులుతుందండి అన్నవారు చిన్న కలబందండి, మనకు అరిచే సైజులో ఉన్నటువంటి కలబందని సరే తెచ్చుకొని ఈ చిన్న కలబందకు కూడా గంధము ఇంకా కుంకుమ అలంకరణ చేయండి. ఇలా ఇంటి ప్రధాన గుమ్మానికి ముందుగా ఈ కలబంద అనేది కట్టడం చాలా మంచిదండి. పెద్దదైనా చిన్నదైనా చక్కగా కట్టవచ్చు. ఇలా కట్టిన తర్వాత మరలా మరి కలబందని ఏం చేయాలంటే ఎప్పుడు తీయాలని అడుగుతారు కదండి. మీరు మరలా వచ్చే అమావాస్యకి ముందు రోజు లేదా మంగళవారాలు శుక్రవారాలు కాకుండా ముందు రోజు తీసేసుకొని మరలా మీరు వచ్చే అమావాస్యకి మళ్ళీ కట్టుకోవచ్చు అనమాట. ఇలా కలబందను కూడా కట్టుకోవచ్చు అండి. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, మట్టి ప్రమిదల్లో మీరు వాడిన మట్టి ప్రమిదలైనా పర్వాలేదండి, వాటిని ఒకసారి నీటిలో కడిగి తర్వాత వాటిని చక్కగా ఎండబెట్టండి. తడి లేకుండా అందులో రాళ్ల ఉప్పు వేసి ఒక నిమ్మకాయని తీసుకుని మధ్యలో కట్ చేసి అందులో ఒక నిమ్మబద్దకి పసుపు, మరొక నిమ్మబద్దకి కుంకుమ, ఈ విధంగా మీరు చక్కగా పెట్టిన తర్వాత ఇంటి ప్రధాన గుమ్మానికి ఇరు ప్రక్కలా కూడా పెట్టాలండి. ఈ విధంగా అమావాస్య రోజున చేయండి, చాలా మంచిది. మరి మరి ఈ ఉప్పు కానీ ఈ నిమ్మకాయలు ఏం చేయాలి అంటే మీరు ఇలానే ఉంచిన తర్వాత ఇప్పుడు మీరు అమావాస్య రోజున పెట్టారండి. మరలా మీరు శుక్రవారానికి ముందుగా గురువారం రోజున తీసేసి వాటిని నీటిలో కలిపేసి మీరు పచ్చని చెట్టు మొదలు వేయకూడదండి. ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి, అందరూ నడిచే ప్రదేశంలో కూడా వేయకూడదండి. కాబట్టి పారే నదిలో కానీ బావిలో కానీ ఇలా వేయవచ్చు అన్నమాట. ఈ విధంగా కూడా చేయటం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోతుంది. ఇలాంటివి కొన్ని చిన్న చిన్న చిట్కాలు అనేవి మనందరం కూడా పాటించడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకు వెళ్ళిపోతుందండి. పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుంది. ఎక్కడైతే పాజిటివ్ ఎనర్జీ ఉంటుందో ఆ ఇల్లు ఎప్పుడూ కూడా గొడవలు పడకుండా ప్రశాంతంగా ఉంటుంది. మనం ఎంత ధనం సంపాదించినా కూడా మనం ఎప్పుడు కూడా ఇల్లు ప్రశాంతంగా ఉండాలి, అందరూ కూడా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఉంటాం. కాబట్టి ఇవన్నీ కూడా మన పెద్దవాళ్ళు ఎప్పటి నుంచి నేర్పించినవేనండి. మనం ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాం కదా, కాబట్టి ఒకసారి మీ అందరికి గుర్తు చేస్తూ ఇల్లు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ మీ అందరూ కూడా హాయిగా ఆనందంగా ఉండాలని ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ అనేది మీ అందరూ షేర్ చేయడం జరుగుతుందండి. ఇంకా ఇవే కాకుండా పట్టిక కూడా ఉంది కదండి, ఇలా పట్టిక కూడా తెచ్చుకోవచ్చు. పావు కేజీ, అర కేజీ, కేజీ, కేజీ పావు ఇలా తెచ్చుకొని చక్కగా మీరు ఒక ఎర్రటి క్లాత్ ఒకటి తీసుకొని అందులో కట్టి మీరు దేవుని దగ్గర పెట్టాలండి. ఇది మాత్రం అమావాస్య రోజున మీరు దేవుని మందిరంలో పెట్టి తర్వాతే ఇంటి ప్రధాన గుమ్మానికి ముందుగా కట్టుకోవాలన్నమాట. ఇందులో మీరు ఏదైనా సరే ఇక్కడ చూసిన ఏ remedy అయినా సరే మీరు ఫాలో అవ్వచ్చండి. ఏది చేసినా సరే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళటం ఖాయం. నరదృష్టి, దృష్టి దోషం అంటూ ఉంటారు కదా, ఇవన్నీ కూడా పటాపంచలైపోతాయండి. కాబట్టి ఎవరైనా సరే ఇవిలా ఫాలో అవ్వచ్చు. మరి మేము చేయొచ్చా, మేము చేయకూడదని ఆలోచించాల్సిన అవసరం ఏమీ లేదు. కుటుంబం ఎప్పుడూ కూడా ఆనందంగా హాయిగా ఉండాలనుకునే ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క ఇంటి యజమాని కూడా ఇలాంటివి ఎవరైనా సరే చేయవచ్చండి. ఇంకా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఏం చేయవచ్చు అనే విషయం ఇప్పుడు తెలుసుకుందామండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నేను యాలకులు అలాగే లవంగాలు పదకొండు రూపాయలు తీసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా ఒక ఎర్రటి క్లాత్లో వేసి మూటగా కట్టి బీరువాలో కానీ లేదా మీరు డబ్బులు భద్రపరుచుకునే ప్రదేశంలో కానీ ఈ మూట అనేది పెట్టాలన్నమాట. లేదా మీరు బంగారం భద్రపరుచుకునే ప్రదేశంలో అయినా సరే వీటిని పెట్టడం వల్ల ఎప్పుడూ కూడా వృధా ఖర్చు అనేది తగ్గుతుందండి. మనం ఎంత ధనం సంపాదించినా కూడా అవి ఏదో రకంగా వృధాగా ఖర్చు అయిపోతుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఈ ఈ సం ఈ నెలలో మనం ఈ డబ్బు మనం పొదుపు చేసుకుందాం అనుకునే సమయానికి ఏదో ఒక ఖర్చు వచ్చి మన చేతిలో ఉన్న డబ్బులు కాస్త అయిపోతూ ఉంటాయి. ఇలా కనుక మీరు చేసి బీరువాలో కానీ లేదా ధనం భద్రపరుచుకునే ప్రదేశంలో కానీ పెట్టుకుంటే వృధా ఖర్చు అవ్వకుండా మీకు ఆదాయం అనేది పెరగటానికి అవకాశం ఉంది.
ఇంట్లో ఉన్న వాటితోనే మనం మన వృధా ఖర్చు అనేది తగ్గించుకోవచ్చండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మనం మూట కనుక ధనం భద్రపరచుకునే ప్రదేశంలో పెట్టినట్లయితే వృధా ఖర్చు అనేది చాలా వరకు తగ్గుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదండి. ఇంకా అమావాస్య రోజున చేయవలసిన పని ఏమిటి అంటే, ఇక్కడ చూస్తున్నారు కదండి, ఆవు పిడకండి. ఇది ఆవు పిడక నేను ఇలా భద్రపరుచుకుని అప్పుడప్పుడు ఒక చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటూ ఇల్లంతా కూడా ధూపం వేస్తూ ఉంటాను. ఆ శుక్రవారాలు లేదా అమావాస్య రోజైనా సరే నేను ఇల్లంతా కూడా ఈ విధంగా ధూపం వేయడానికి ప్రయత్నిస్తూ ఉంటానండి. చాలా మంచిదని, చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఇలా ఆవు పిడక తీసుకున్న తర్వాత దాంట్లో కర్పూరం బెళ్ళలు వేసి వెలిగించాలండి. వెలిగించిన తర్వాత కొంచెం నిప్పుగా తయారవుతుంది. అప్పుడు మీరు ఇక్కడ చూసిన సాంబ్రాణి, గుగ్గిలం సాంబ్రాణి అంటూ ఉంటారు కదా, ఆ పౌడర్ వేసి ఇల్లంతా కూడా ధూపం చూపించాలండి. ఇలా చేయడం వల్ల కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోతుంది. మరి ఆవు పిడకలు అవి మీ సిటీలో ఉంటే మాకెక్కడ దొరుకుతాయండి అంటే, ఇప్పుడు ఆన్లైన్లో ప్రతి ఒక్క వస్తువు మనకు దొరుకుతుంది కాబట్టి ఇలా ఆవు పిడకలు కూడా అమ్ముతున్నారండి. లేదు మేము అలా మాకు అప్పటికప్పుడు దొరకవు, ఇంట్లో ఉన్న వాటితో చెప్పండి అన్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా శుక్రవారాలు కానీ ఏదైనా పూజ చేసినప్పుడు కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం. ఆ కొబ్బరి చిప్పలు అనేవి ఇలా స్టోర్ చేసుకున్నట్లయితే మీరు స్టవ్ మీద ఒకసారి ఆన్ చేసి ఈ కొబ్బరి చిప్ప అలానే పెట్టండి, నిప్పుగా తయారవుతుంది. నిప్పుగా తయారైన తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత ఈ పౌడర్ వేసి అప్పుడు ఇల్లంతా కూడా ధూపం అనేది వేయండి. చక్కగా ఇల్లంతా కూడా మంచి అరోమా స్మెల్ వస్తుంది. అలాగే ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఇంట్లో గొడవలు అనేవి ఉండవండి, లేదా తగ్గుముఖమైన పడుతూ ఉంటాయన్నమాట. ఇలా చిన్న చిన్న రెమెడీస్ అనేవి మన మహిళలందరం చేసుకోవటం వల్ల ఇల్లు ఎప్పుడు హాయిగా, ఆనందంగా, సంతోషంగా ఉంటుంది. ఈ వీడియో చూస్తున్న ఎవరికైనా సరే తప్పకుండా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. ఎందుకంటే మనం ప్రతి ఒక్క ఇంట్లో కూడా ప్రతి ఇల్లాలు ఫేస్ చేసేటటువంటి సమస్యలకి ఈ చిన్న చిన్న రెమెడీస్ అనేది చెప్పడం జరుగుతుంది కాబట్టి చక్కగా ఎవరైనా సరే ఈ చిన్న చిన్న రెమెడీస్ అనేది ఉపయోగించుకొని ఇల్లు ఎప్పుడూ కూడా హాయిగా, ఆనందంగా, సంతోషంగా ఉండేలాగా చూసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అప్పటి వరకు నమస్కారం అండి.